రైట్, అక్రమాస్తుల కేసుకు సంబంధించి అయితే నాంపల్లి సిబిఐ కోర్టులో కాసేపట్లో అయితే ఇటు జగన్ హాజరు కాబోతున్నారు విచారణకు. దీనికి సంబంధించి పూర్తి డీటెయిల్స్ నాంపల్లి కోర్టు నుంచి మా ప్రతినిధి రత్న అందిస్తారు. రత్న, ప్రజెంట్ అక్కడ నాంపల్లి కోర్టు దగ్గర ఎలా ఉంది సిచ్యుయేషన్? ఎందుకంటే ఆరేళ్ల తర్వాత వైఎస్ జగన్ ఇప్పుడు కోర్టుకు హాజరు కాబోతున్నారు. దీనికి సంబంధించి డీటెయిల్స్ ఏంటి?
మొత్తం 6 సంవత్సరాల తర్వాత నాంపల్లి కోర్టుకు, సిబిఐ కోర్టుకు వైసీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి చేరుకోబోతున్నారు. ప్రస్తుతం ఇప్పటికే ఆయన బేగంపేట విమానాశ్రయానికి చేరుకోవడం జరిగింది. మరికొద్ది సేపట్లోనే నాంపల్లి సిబిఐ కోర్టులో హాజరు కాబోతున్నారు. దీంతో ఒకసారిగా నాంపల్లి కోర్టు పరిసర ప్రాంతాల్లో భారీ పోలీసు బందోబస్తును ఏర్పాటు చేయడం జరిగింది. ప్రస్తుతం మనం నాంపల్లి ఆ కోర్టు దగ్గర ఉన్నాము. ఒకసారి ఆ విజువల్స్ లో చూసినట్లయితే పూర్తిగా ఇక్కడ పోలీసు బందోబస్తును ఏర్పాటు చేసినటువంటి విజువల్స్ ను కూడా చూస్తూ ఉన్నాం. నాంపల్లి కోర్టు పరిసర ప్రాంతాల్లో ఎటువంటి పూర్తిగా ట్రాఫిక్ పరమైనటువంటి ఆంక్షలు కూడా విధించడం జరిగింది. రాకపోకలకు సంబంధించి ఇబ్బందులు అనేవి తలెత్తకుండా కూడా పోలీసులు బందోబస్తులో ఉన్నారు. ఒకవైపున లా అండ్ ఆర్డర్ పోలీసులతో పాటు మరోవైపున ట్రాఫిక్ పోలీసులు, అలాగే ఇటు టాస్క్ ఫోర్స్ పోలీసులు, స్పెషల్ పార్టీ పోలీసులను ఇక్కడ విధుల్లో ఉంచడం జరిగింది. ఇక మరికొద్ది సేపట్లోనే జగన్మోహన్ రెడ్డి నాంపల్లి సిబిఐ కోర్టుకు చేరుకోబోతున్నారు. అది కూడా 6 సంవత్సరాల తర్వాత సిబిఐ కోర్టుకు ఆయన వ్యక్తిగతంగా హాజరు కాబోతున్నారు. గతంలో ఎప్పుడు హాజరు కావాల్సి ఉన్నప్పటికీ కూడా తను ముఖ్యమంత్రి హోదాలో ఉన్న, గతంలో అధికారంలో ఉన్న సమయంలో తను ముఖ్యమంత్రిగా ఉన్నాను కాబట్టి ప్రజా పాలనాపరమైనటువంటి ఇబ్బందులు అనేవి తలెత్తుతాయి కాబట్టి తనకు కొంత మినహాయింపు అనేది ఇవ్వాలి, తన న్యాయవాదులు మాత్రమే వస్తారు అనేటువంటి విషయాలకు సంబంధించినటువంటి పిటిషన్లను దాఖలు చేసుకోగా అందుకు కోర్టు సైతం, సిబిఐ కోర్టు సైతం అనుమతి ఇవ్వడం జరిగింది. ఇప్పుడు కేవలం శాసనసభ్యుడిగా మాత్రమే ఉన్న నేపథ్యంలోనే ఆయన ఖచ్చితంగా విచారణకు అటు వ్యక్తిగతంగా భౌతికంగా ఆయన హాజరు కావాల్సిందే అంటూ ఆ న్యాయవాది తెలియజేసినటువంటి నేపథ్యంలోనే 21వ తేదీలోగా హాజరు కావాలి కోర్టు ఎదుట అని తెలియజేసిన నేపథ్యంలో మరి ఒక రోజు ముందుగానే 21వ తేదీ అనగానే రేపటి వరకు అవకాశం ఉన్నప్పటికీ కూడా ఒక రోజు ముందుగానే ఆయన సిబిఐ కోర్టు ఎదుట హాజరవుతూ ఉన్నారు. ఇక మొత్తం 2013 నుంచి కూడా ఆయన బెయిల్లో ఉంటుంది. ముఖ్యంగా అక్రమాస్తుల కేసుకు సంబంధించి మొత్తం 11 ఛార్జ్ షీట్లను సిబిఐ దాఖలు చేసింది. ఈ 11 ఛార్జ్ షీట్లకు సంబంధించి అప్పటి నుంచి కూడా డిశ్చార్జ్ పిటిషన్లను వేశారు. తనని నిర్దోషిగా తెలియజేసేలాగా తనకి ఈ యొక్క కేసుల నుంచి రిలీఫ్ ఇవ్వాలంటూ ఒకవైపున డిశ్చార్జ్ పిటిషన్లను దాఖలు చేసి కోర్టులో అభ్యర్థనను తెలియజేస్తున్నారు జగన్మోహన్ రెడ్డి తరపున న్యాయవాదులు. అలాగే ఈ యొక్క డిశ్చార్జ్ పిటిషన్ల యొక్క వాదనలు ముగిసిన తర్వాత ట్రయల్స్ అనేవి ప్రారంభం అవ్వాల్సి ఉంది. ట్రయల్స్ ముగిసిన తర్వాత తనకు సంబంధించిన ఈ కేసులకు సంబంధించినటువంటి తీర్పు వచ్చేటువంటి అవకాశం ఉంది. కానీ ఇప్పటి వరకు డిశ్చార్జ్ పిటిషన్ల యొక్క విచారణ అనేది కంప్లీట్ కాలేదు. కాబట్టి అసలు ఈ కేసులకు సంబంధించి ఎప్పుడు ఒక కంక్లూజన్ వస్తుందనేటువంటి సస్పెన్స్ అనేది చాలా కాలం నుంచి కొనసాగుతోంది. ఇంకా ఈ డిశ్చార్జ్ పిటిషన్ల యొక్క విచారణలో భాగంగానే నేడు కోర్టు తెలియజేసిన దాని ప్రకారం హాజరు కాబోతున్నారు.